శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏప్రిల్ ఇరవై మూడవ తేదీన మంగళవారం రోజున ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన చైత్ర పౌర్ణమి. ఈ చైత్ర పౌర్ణమి లోపు కుంభరాశి వారికి భారీ ప్రమాదం పొంచి ఉంది. ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. కుంభరాశి వారు ఈ చిన్న పని గనక చేస్తే అన్నీ కూడా మీకు శుభాలే కలుగుతాయి. మరి ఈ ఏప్రిల్ ఇరవై మూడవ తేదీన చైత్ర పౌర్ణమి లోపు కుంభరాశి వారికి ఎటువంటి ప్రమాదం జరగబోతోంది? ఈ ప్రమాదం అనేది ఏ దిశగా ఎటు నుంచి రాబోతూ ఉంది? అంటే ఏ పని ద్వారా రాబోతోంది? అదేవిధంగా ఈ కుంభరాశి వారికి ఆరోగ్య సమస్యలు తలెత్తేటటువంటి పరిస్థితులు ఎందుకు వస్తాయి? మరి కుంభరాశి వారు చేయవలసిన, చేసుకోదలిచిన ఆ చిన్న పరిహారం ఏమిటి అనే విషయాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకేం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారికి బంధాలు అనుబంధాలు ఎక్కువగా ఉంటాయి. క్రమశిక్షణతో నూతన కార్యాల కోసం ఎల్లప్పుడూ ప్రయత్నిస్తూ ఉంటారు. వీరికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ఇతరులు వీరిని రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం కూడా ఉంటుంది. ఈ స్వభావం కారణంగా ఎంతో మంచి సన్నిహితులను, ఆత్మీయులను కూడా దూరం చేసుకుంటూ ఉంటారు. ఇక తమ బాధను, బాధ్యతలను ఇతరులకు చెప్పుకోలేని, ఎవరి సానుభూతి పొందాలని ఎప్పుడు కూడా ఆశపడరు. వీరు తమ బాధను మనస్సులోనే దాచుకుంటారు. ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పడం ద్వారా ఈ కుంభరాశి వారికి ఎక్కువగా విరోధాలు వస్తూ ఉంటాయి. ఈ యొక్క విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నిస్తారు, కానీ వీరు ఆ ప్రయత్నంలో విఫలం అవుతూ ఉంటారు. కుంభరాశి వారు ఎప్పుడూ కూడా మధ్యవర్తిత్వానికి ముందు నిలుస్తారు. ఇతరులకు హామీ ఉండి చిక్కులను కొని తెచ్చుకుంటూ ఉంటారు. ఈ రాశివారు వైద్య విద్యలు, సాంకేతిక విద్యల్లో రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు అన్నీ కూడా ఈ రాశి వారికి బాగా కలిసి వస్తాయి. అయితే ఈ యొక్క కుంభరాశి వారు గత కొంతకాలంగా ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందుల నుండి బయటపడి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏప్రిల్ చివరి వారం తర్వాత ఎంతో చక్కగా వీరికి జీవితం అనేది ఆనందకరమైన పరిస్థితుల్లోకి వెళ్ళబోతుందని చెప్పుకోవాలి. కుంభరాశి వారికి ఎంతో బాగా కలిసి వస్తుంది కూడా అని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటి నుంచి మరో జీవితం ఎంత బాగుంటుందో అంతే ప్రమాదకరంగా కూడా మారబోతుంది. అసలు వీరి జీవితం అనేది చాలా బాగుంటుందని చెప్పారు కదా, కానీ ప్రమాదకరంగా ఎందుకు మారబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశి జాతకులు గత కొంతకాలంగా ఉన్నటువంటి అప్పుల బాధల నుంచి, అలాగే ఆర్థిక ఇబ్బందుల నుంచి, బ్యాంకు రుణాలు, ఇలా బ్యాంకు లోన్లు తీర్చుకోలేకపోవడం, అలాగే ఏవైనా ఫైనాన్స్ ఆఫీసుల్లో కట్టాల్సిన డబ్బులు కట్టలేకపోవడం, ఇలా అనేక రకాల సమస్యలతో ఇబ్బందులతో ఇబ్బంది పడుతూ వచ్చారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారు వీరి యొక్క వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో అలాగే ఆర్థిక స్థితిగతుల్లో మార్పులు అనేవి చోటు చేసుకోవడం మొదలుపెట్టిందనే చెప్పొచ్చు. ఈ విధంగా వీరి యొక్క ఆర్థిక పరిస్థితులు మెరుగుపడడంతో వీరి కుటుంబ జీవితంలో కూడా అలాగే వీరి యొక్క లైఫ్ స్టైల్లో కూడా చేంజెస్ అనేవి రావడం జరిగింది. దీని కారణంగా వీరిని చుట్టూ చూస్తున్న వారికి కుంభరాశి వారి మీద అసూయ, ద్వేషాలు మొదలయ్యాయని కూడా చెప్పొచ్చు. నరుని కంటికి నల్లరాయి కూడా పగిలిపోతుంది అని మన పెద్దవాళ్ళు చెబుతారు. అదే సామెత కుంభరాశి వారికి ఇప్పుడు వర్తించబోతుందని కూడా చెప్పొచ్చు. అసలు ఎలా వీళ్ళు ఇంత ఎదుగుదలను చూస్తున్నారు? వీరికి ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? అసలు వీళ్లకు ఇలాంటి చేంజెస్ ఎలా వచ్చాయి? ఇటువంటి మాటలు కుంభరాశి వారిని చూసి గిట్టని వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఇంకా చెప్పాలంటే కొంతమంది స్ట్రేట్గా కూడా వచ్చి ఈ కుంభరాశి వారి దగ్గరికి వచ్చి అడగడం కూడా జరుగుతుంది. కుంభరాశి వారికి ముఖ్యంగా ఈ దుష్ప్రభావాల నుంచి బయటపడటానికి కొన్ని పరిహారాలను చేసుకోవాలి. ఈ దుష్ప్రభావం వల్ల అలాగే ఈ యొక్క నరదృష్టి నరఘోష వల్ల వీరికి ఏం జరుగుతుందంటే ఎంతో పెద్ద భారీ ప్రమాదం ఈ చైత్ర పౌర్ణమి లోపు కుంభరాశి వారికి పొంచి ఉంది. అంతేకాదు ప్రాణాలు పోయేటటువంటి పరిస్థితులు కూడా వస్తాయి. ఆ విధంగా ఈ యొక్క దిష్టి ప్రభావం అనేది ఇంతలా ప్రభావితం కాబోతూ ఉందని చెప్పాలి. కుంభరాశి వారి జీవితంలో ఈ చైత్ర పౌర్ణమి లోపుగా అంతలా ప్రభావితం కాబోతుందని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారు మీరు ఎదుగుతున్న కొద్దీ కూడా మీ లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోకండి. ఎందుకంటే కుటుంబంలో ఆదాయాన్ని సమకూర్చేది అలాగే మీ కుటుంబాన్ని ముందుకు నడిపేది మీరే కాబట్టి, అంటే కుటుంబం యజమాని మీరే కాబట్టి మీ మీద ఎవరి దిష్టి అనేది లేకుండా చూసుకుంటేనే మీ యొక్క కుటుంబం అనేది సంతోషంగా సాఫీగా ముందుకు సాగుతుంది. లేని పక్షంలో అనవసరంగా కుటుంబంలో అనేక రకాల గొడవలు తలెత్తే పరిస్థితులు వస్తాయి. అలా ఎందుకు జరుగుతుందంటే ఈ యొక్క కుంభరాశి వారికి బయట దిష్టి తగలడంతో, అంటే అది పెద్దవారికైనా చిన్నవారికైనా ఏడుపు దిష్టి అనేది తప్పకుండా తగులుతాయి. ఆ విధంగా మీకు దిష్టి తగలడం వల్ల మీరు ఇంటికి వచ్చిన తర్వాత ఆ దిష్టి ప్రభావం చేత నెగిటివ్ ఎనర్జీ మిమ్మల్ని చికాకుకు, ఇరిటేషన్కి గురి చేస్తూ ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారు ఇలాంటి వాటి నుంచి బయటపడాలి. అలాగే ఈ ఇరిటేషన్ వల్ల మీకు ఇంట్లో మానసికమైన ప్రశాంతత, మనశ్శాంతి లేకపోవడం వల్ల మీరు ఎక్కడికైనా సరే పని మీద ప్రయాణాలు చేసేటప్పుడు ప్రమాదం జరిగే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. సో మీరు కొన్ని రోజుల వరకు, అంటే ఈ చైత్ర పౌర్ణమి లోపు మీరు ఎక్కడికైనా ప్రయాణం చేయాల్సి వస్తే మీతో ఎవరినో ఒకరిని మీతో పాటుగా తీసుకువెళ్ళండి. సెల్ఫ్ డ్రైవింగ్ ఈ సమయంలో మీరు చేయకపోవడమే మంచిది. ఇలా చేయడం ద్వారా మీకు రాబోతున్న భారీ ప్రమాదం నుండి మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. అయితే అసలు ఈ యొక్క కుంభరాశి వారు ఈ చైత్ర పౌర్ణమి లోపు ప్రమాదం రాకుండా ఉండాలి అని అన్నా, ఒకవేళ వచ్చినా చాలా తక్కువలోనే ఈ యొక్క ప్రమాదం యొక్క ప్రభావం ఉండాలి అని అనుకునే ఈ యొక్క రాశివారు ఇప్పుడు మేము చెప్పుకోబోయే పరిహారాలు చేసుకుంటే గనక చాలా వరకు కూడా ఉపశమనాన్ని మీరు పొందుతారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు ఈ చైత్ర పౌర్ణమి లోపు ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళినప్పుడు లేదా ఏదైనా ముఖ్యమైన కార్యక్రమానికి హాజరవ్వాలి అని చెప్పి మీరు బయటకు బయలుదేరేటప్పుడు మీరు తీయని తీపి పదార్థాలను స్వీకరించి వెళ్తే కనుక ఆ పనిలో మీకు ఖచ్చితంగా విజయం సిద్ధిస్తుంది. మీరు ఆ పని దగ్గరకు వెళ్ళడం, ఆ పని పూర్తి చేసుకోవడం, ఇంటికి విజయవంతంగా తిరిగి రావడం కూడా జరుగుతుంది. అంటే అక్కడ మీకు ప్రమాదం ఏది జరగదు అని చెప్పాలి. కాబట్టి కుంభరాశి వారు ఇంట్లో నుంచి పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఒక చిన్న బెల్లం ముక్కని నోట్లో వేసుకొని చప్పరిస్తూ బయటకు వెళ్ళిపోండి. అదేవిధంగా మీ యొక్క ఆర్థిక స్తోమతను బట్టి అవసరమైన వారికి బియ్యం, పాలు, అంతేకాకుండా చిన్నదైనా కూడా ఒక వెండి నాణాన్ని దానం చెయ్యండి. ఇలా చేయడం ద్వారా మీ మీద ఉండే దోషాలు తొలగిపోవడం జరుగుతుంది. ముఖ్యంగా కుంభరాశి వారు ఎవరి నుండి కూడా ఏదైనా వస్తువును ఉచితంగా తీసుకోకండి. ఎంత చిన్న వస్తువు అయినా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న దానికి బదులుగా ఏదైనా ఇవ్వడానికి మీరు ప్రయత్నించండి. ఈ విధంగా కుంభరాశి వారు ఏదో ఒకటి బదులుగా ఇవ్వడాన్ని మీ జీవితానికి సంబంధించిన శాశ్వత అలవాటుగా మీరు చేసుకుంటే మీకు ఇంకా మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా కుంభరాశి వారు రాబోయేటటువంటి చైత్ర పౌర్ణమి లోపుగా భారీ ప్రమాదం నుండి తప్పించుకోవడానికి ఇప్పుడు చెప్పుకున్న పరిహారాలతో పాటుగా రాత్రి పెరుగును తోడుగా పెట్టేసి ఉదయాన్నే పెరుగును అన్నంలో కలిపి ఆ పెరుగన్నంలో కొంచెం బెల్లం ముక్కను కలిపి గోమాతకు మీ చేతులతో చక్కగా తినిపించండి. ఈ విధంగా మీరు చేయడం వలన ఈ చైత్ర పౌర్ణమి లోపుగా మీ మీదకు రాబోతున్నటువంటి భారీ ప్రమాదం అనేది మీ నుంచి పూర్తిగా తొలగిపోతుంది. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ ఏప్రిల్ ఇరవై మూడవ తేదీన మంగళవారం రోజున రాబోయేటటువంటి చైత్ర పౌర్ణమి లోపు కుంభరాశి వారికి పొంచి ఉన్న ప్రమాదం ఏమిటి, ఆ ప్రమాదం నుండి ఏ విధంగా తప్పించుకోవాలనే పరిహారం తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.